రామరాజు వాళ్ళ బామ్మర్దితో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు ఆ కుటుంబం ఈ కుటుంబం రెండు కుటుంబాలు అస్సలు కలవనే కలవు అని చెప్పి రామరాజు అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మర్ది అయితే ఎందుకు కలవు బావా, మనం కలుపుకుంటే కలుస్తాయి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రామరాజు లేదు, ఆ రెండు కుటుంబాలు కలిసే ప్రసక్తే లేదు అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి వాళ్ళిద్దరికీ టీ ఇచ్చి ఎందుకు కలవకూడదండి, ఈ రెండు కుటుంబాలు కలిస్తే ఎంత బాగుంటుంది, చూడముచ్చటగా ఉంటుంది, మనకి మనకి ఎన్ని పగలు ఉన్నా సరే మనం మనం బంధువులం కాదా, ఎందుకు కలవకూడదండి, ఈ రెండు కుటుంబాలు కలిసే తీరుతాయి, ఈ రెండు కుటుంబాలు కలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అని చెప్పి వేదవతి రామరాజుతో అంటుంది. ఆ మాట వినగానే రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళైతే ఆ భద్రావతి వేదవతి వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వేదవతి ఆ మాట అనేసరికి రామరాజు అప్సెట్ అయిపోయి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోయాక ఆ ఇంట్లో ఉన్న వల్లి అయితే నగలన్నీ సింగారించుకొని అద్దం ముందు నిలబడి ఇలా అనుకుంటూ ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత అందంగా ఉన్నాను, బంగారానికే బంగారం వేసినట్టుగా ఉన్నాను, చూడముచ్చటగా ఉంది, అబ్బా ఈ నగలు నాకేనా, నేనే ధరించానా, నేను అస్సలు నమ్మలేకపోతున్నానే అని చెప్పి వల్లి అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రామరాజు వాళ్ళ బామ్మర్ది అలా అటుగా వస్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే అద్దం ముందు నిలబడి సింగారించుకొని తనైతే డ్యాన్సులు డ్యాన్సులు వేస్తూ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. అబ్బా బంగారానికే బంగారం వేసినట్టుగా ఉంది, నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి, నా హోదాయే ఇలాంటిది, ఆ ప్రేమ నర్మదాల కన్నా నేనే ఎక్కువ బంగారం వేసుకోవాలి, నన్ను చూస్తే నాకే జలసు ఫీల్ అవుతున్నాను అని చెప్పి వల్లి అయితే తనలో తానే మురిసిపోతూ ఉంటుంది.